Chandrababu Naidu గారి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలి మంత్రివర్గ భేటీ, మంత్రివర్గ కమిటీ భేటీ ఈరోజు ఏర్పాటు చేయబోతున్నారు. దానిలో ముఖ్యమైనటువంటి అంశాలు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ప్రచారంలో భాగంగా ఇచ్చినటువంటి హామీలతో పాటుగా తాను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సచివాలయానికి అడుగుపెట్టి సచివాలయంలో ఆయన పెట్టినటువంటి మొదటి 5 సంతకాలు మెగా డిఎస్సి, దానితో పాటుగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, సామాజిక భద్రతా పింఛన్లు 3,000 నుంచి 4,000 రూపాయలకు పెంపు, ఇతర కేటగిరీల్లో కూడా రెండింతలు మూడింతల పెంపు, రాష్ట్రంలో స్కిల్ సెన్సెస్లను సంబంధించినటువంటి అంశాలపైన నిర్ణయాలు ఈరోజు క్యాబినెట్లో అయితే ఆమోద ముద్ర పడనున్నాయనే చెప్పవచ్చు. ఈ అంశాలపైన ప్రధానంగా చర్చించబోతున్నారు. దానితో పాటుగా విజయవాడ హెల్త్ యూనివర్సిటీ పేరు ఏదైతే ఉందో దాన్ని తిరిగి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీగా పేరును పునరుద్ధరిస్తూ క్యాబినెట్లో నిర్ణయం అయితే జరగనుంది. అడ్వకేట్ జనరల్గా దమ్మాలపాటి శ్రీనివాస్ నియామకానికి క్యాబినెట్లో ఈరోజు ఆమోద ముద్ర కూడా తీసుకోబోతూ ఉన్నారు. వీటితో పాటు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు, వాటి అమలు ఏ విధంగా చేయాలి, దానికి సంబంధించినటువంటి ఆ హామీలకి ఖర్చు ఏ విధంగా అవుతుంది, దానికి సంబంధించినటువంటి బడ్జెట్ ఏ విధంగా ఉండబోతుంది, ఈ అంశాలపైన కూడా చర్చ జరగబోతుంది. గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి స్కామ్లు కావచ్చు, అవినీతులు, అక్రమాలు, వాస్తవ పరిస్థితులను ప్రజలకు వివరించే విధంగా, ప్రజలకు వివరంగా చెప్పేందుకు అనుగుణంగా శ్వేతపత్రాలను ఈరోజు అయితే విడుదల చేయనున్నారు. మొత్తం 8 అంశాల్లో శ్వేతపత్రాలు అయితే ఈరోజు ఈ కమిటీ ప్రాధాన్యంగా విడుదల చేయబోతున్నారన్నమాట. ఈ శ్వేతపత్రాల రూపకల్పన కోసం ఒక కమిటీ, మంత్రులతో కూడినటువంటి కమిటీ కూడా ఏర్పాటు చేయబోతున్నారు. దానిలో ఉండేటటువంటి మంత్రులు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, హోంమంత్రి వంగలపూడి అనిత, రెవెన్యూ స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్లతో ఈ కమిటీ వేసే అవకాశం అయితే ఉంది. ఈ కమిటీకి సంబంధించినటువంటి, అంటే గత ప్రభుత్వం చేసినటువంటి అవినీతి ఏదైతే ఉందో ఆ అవినీతి పైన శ్వేతపత్రాలు. ఇక వాలంటరీ వ్యవస్థ, అందరూ కూడా గత ప్రభుత్వంలో ఏర్పాటు చేసినటువంటి వాలంటరీ వ్యవస్థ ఉండబోతుందా, లేదు ఆ వాలంటరీ వ్యవస్థని రద్దు చేయబోతున్నారా, లేకపోతే వాలంటరీ వ్యవస్థలో వాళ్ళకి వేరొక బాధ్యతలు అప్పగించి వాలంటరీ వ్యవస్థ యొక్క రూపురేఖల్ని మార్చబోతున్నారా, ఈ అంశాలపైన అయితే రాష్ట్రం మొత్తం దృష్టి పెట్టిందనే చెప్పవచ్చు.
ఈరోజు ఆ వాలంటరీ వ్యవస్థకి సంబంధించిన కీలక నిర్ణయం కూడా తీసుకోబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పలువురు వాలంటీర్లు అటు ఒత్తిళ్ల కారణంగా కావచ్చు, లేదా జగన్ మీద ఉన్నటువంటి అభిమానంతో కావచ్చు రాజీనామా చేశారు. తిరిగి వాళ్ళకి ఆ రాజీనామాలు చేసినటువంటి వాలంటీర్లకి అవకాశం ఇవ్వాలని వాళ్ళు కోరుతూ ఉన్నారు. మరి ఆ వాలంటీర్లు కొనసాగింపు ఉంటుందా? కొత్తగా భర్తీ పైన ఏమన్నా దృష్టి పెడతారా? దానిపైన కూడా ఈ మంత్రివర్గ సమావేశంలో చర్చ అయితే జరిగే అవకాశం కనిపిస్తుంది. ఇక అమరావతి యొక్క ప్రస్తుత పరిస్థితి, మన రాజధాని యొక్క ప్రస్తుత పరిస్థితి, న్యాయపరంగా సమస్యల పరిష్కారం, కేంద్ర సాయం, ప్రభుత్వ కార్యాచరణ గురించి సీఎం వివరించే ఛాన్స్ అయితే ఉంది. ఇక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి మంత్రివర్గ సమావేశంలో చర్చించబోతూ ఉన్నారు. ఉద్యోగుల బదిలీ అంశం పైన కూడా నేటి క్యాబినెట్లో చర్చించి తుది నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. చూడాలి, ఈ 5 సంతకాల పైన ఆమోద ముద్ర పడుతుందా లేదా, వాళ్ళు అమలుపరిచేటటువంటి సూపర్ 6లో మహిళలకి ఇస్తా, ప్రతి మహిళకి ఇస్తా అన్నటువంటి 1500 కావచ్చు, లేదా ఉచిత బస్సు కావచ్చు, వీటిపైన ఏమన్నా ఆంక్షలు ఏమన్నా ఉంటాయా? అంటే సడలింపు కరెక్ట్గా అంటే సరళీకృతంగా ఉంటాయా వారి యొక్క నిర్ణయాలు, లేదా కష్టతరంగా తక్కువ మందికి అమలు చేసే విధంగా ఉంటుందా అనే అంశాలను అయితే మనం వేచి చూడాల్సిందే. క్యాబినెట్ సమావేశం అనంతరం మనం దాని గురించి కూడా పూర్తిగా చర్చిద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.